నల్లగా వచ్చేస్తుందా?
మేకలు, గొర్రెలు, బర్రెలు అన్ని జీవాలు ఇంకా నెల ఏని అయితే కూడా ముందుగానే వేసేస్తున్నాయి, చచ్చిపోతున్నాయి.
చనిపోతున్నాయి సార్.
ఒక ఆయన తినువులు కూడా అమ్ముకునే తిక్క తిక్క మెంటలు వచ్చేసి వీటికి అమ్ము మెంటలు మడత వచ్చేసి అమ్ముకునేసాడు పాపం భయపడి.
మెంటలు వచ్చేస్తా. ఓకే.
అందువల్ల మేము ఎంతమంది అప్పుడు ఓట్లు కూడా వేయకుండా మధ్యాహ్నం దాకా ఆపినాం, వేయకూడదు ఈ ఫ్యాక్టరీ మూయించాలనేసి. ఎవరు వచ్చినారు చేయండి మీరు వేయండి మేము మూపించేస్తామన్నారు. మళ్ళీ ఒక బిడ్డ రాల
కానీ మనుషులకు కూడా ఇబ్బంది వస్తుందా?
ఇబ్బంది.
చాలా మందికి ఇబ్బంది వస్తుంది సార్. మోషన్స్ వస్తున్నాయి, విరోచనాలు అవుతున్నాయి. ఒక రోజు అయిందంటే రెండో రోజు మరణిస్తా ఉన్నారు. సౌండ్ ఎక్కువ వస్తా ఉంది. ఏ టైంలో పేలిపోతుందో, ఏదన్నా ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఎక్కడ మేము పైర్లు పెట్టడం లేదు. మీరే చూడండి సార్, చుట్టూ మొత్తం మైదానం అయిపోయింది. ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలని చాలా మంది మేము మాట్లాడుకుని అయిపోయింది సార్.
రేణిగుంట మండలం nallapalayam గ్రామం ఇది. ఈ గ్రామంలో ఈ గంగమ్మ తల్లి సాక్షిగా ఇక్కడ అందరికీ జ్వరాలు వచ్చేసినాయి. ఆ ఒక ఇంట్లోకి వెళుతున్నాం ఇప్పుడు, మీరే నేరుగా చూడండి. ఈ నడివిడి గంగమ్మ పక్కనే ఉండే ఇల్లు. ఈ నలుగురు ఉంటే నలుగురికి జ్వరాలు వచ్చేసినాయి. ఈయన నేను పోయిన వెంటనే దగ్గతా కుక్కతా ఉన్నాడు. అయితే మన మైక్ పని చేయకుండా పోయింది కాబట్టి వాళ్ళు మాట్లాడేదంతా వినపడలేదు. కాబట్టి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ పూసలు అల్లుకుంటూ ఇంట్లోనే ఉండారు. బయట రావడంలో వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. CM voice nandam. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో అచ్యుతాపురం పేలుళ్ళు, దాదాపు ఇరవై మంది చనిపోవడం, ఈ ఘటనల తర్వాత రాష్ట్రమంతా కాలుష్యం, అదేవిధంగా నిబంధనలు ఈ విషయం మీద ప్రాధాన్యత పెరిగింది. ఇది రేణిగుంట మండలం గాజుల మండ్యానికి సంబంధించిన ఒక ఫార్మా కెమికల్ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీలో దుర్గంధం వెదజల్లుతూ కలుషితమైన నీళ్ళని బయట వదులుతున్నారు. అదేవిధంగా ఈ ఈ ఈ ఈ గొట్టాల నుండి వచ్చే పొగ మొత్తం ఊరు మొత్తాన్ని కమ్మేసి పశువులు, మనుషులు వాంతులు బేదులతో రావడం, అప్పటికప్పుడు చనిపోవడం జరుగుతుందని చెప్పి స్థానిక ప్రజలు, నల్లపాళ్యానికి సంబంధించిన ప్రజలు ఆరోపిస్తూ వస్తున్నారు. ఈ విషయం మీద ఆ ఇప్పటికే చాలా పత్రికలు, అదేవిధంగా మీడియా సంస్థలు అంతా కూడా ఫిర్యాదు చేస్తూ కథనాలు ప్రచురించడం జరిగింది. అయినా కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ యాజమాన్యం చర్యలు తీసుకోకపోవడం, ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం కనబడుతుంది. వాళ్ళు ఫిర్యాదు చేసినప్పుడు మాత్రం వాళ్ళ దగ్గర లోపల పోయి టీలు కాఫీలు తాగేసి టిఫిన్ తినేసి వాళ్ళ దగ్గర ఇచ్చింది పుచ్చుకొని బయట వెళ్ళిపోయేటట్టున్నారు. మొత్తం మీద నివారణ చర్యలు తీసుకోవడం లేదని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ స్థానిక nallapalayam సంబంధించిన ప్రజలు మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. మీ పేరేం పేరునా?
సుబ్రహ్మణ్యం.
ఏం జరుగుతోంది ఇక్కడ?
ఇక్కడ ఆ ఫ్యాక్టరీ వల్ల మేకలు, గొర్రెలు, బర్రెలు అన్ని జీవాలు ఇంకా నెల ఏని అయితే కూడా ముందుగానే వేసేస్తున్నాయి, చచ్చిపోతున్నాయి.
చనిపోతున్నాయి సార్.
ఒక ఆయన తినువులు కూడా అమ్ముకునే తిక్క తిక్క మెంటలు వచ్చేసి వాటికి అమ్ము మెంటలు మడత వచ్చేసి అమ్ముకునేసాడు పాపం భయపడి.
మెంటలు వచ్చేస్తా. ఓకే.
అందువల్ల మేము ఎంతమంది అప్పుడు ఓట్లు కూడా వేయకుండా మధ్యాహ్నం దాకా ఆపినాం, వేయకూడదు ఈ ఫ్యాక్టరీ మూయించాలనేసి. ఎవరు వచ్చినారు, చేయండి మీరు వేయండి మేము మూపించేస్తామన్నారు. మళ్ళీ ఒక బిడ్డ రాల
ఆ ఎన్నికల సమయంలో కూడా అసలు ఆ ఎన్నికలు అసలు ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధించాలని చెప్పి ప్రయత్నం చేశారు.
ఆపేసాం.
స్థానిక ఆ జనసేన నాయకులు, అదేవిధంగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ అందరూ వచ్చి అడుక్కొని మీరు ఎన్నికల తర్వాత ఫ్యాక్టరీని మూయిపించేస్తాం, లేకుండా చేస్తాం, లేకపోతే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పినారు. అయినా కానీ ఆ చర్యలు పూనుకోలేదు. మీ పేరేం పేరునా?
వెంకటేష్ సార్.
ఏం జరుగుతుంది? మనుషులకు కూడా ఇబ్బంది వస్తుందా?
ఇబ్బంది
చాలా మందికి ఇబ్బంది వస్తుంది సార్. మోషన్స్ వస్తున్నాయి, విరోచనాలు అవుతున్నాయి.
ఆ
ఒక రోజు అయిందంటే రెండో రోజు మరణిస్తా ఉన్నారు.
ఆ
ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతా పచ్చని పొలాలు సార్ ఇవి.
ఆ ఆ
ఇదంతా చుట్టూ పచ్చని పొలాలు. మేము వీటికి పైరు పెట్టాలన్నా ఇట్లా రావాలన్నా చాలా భయపడుతున్నాం సార్. ఇది ఎక్కువ సౌండ్ ఎక్కువ వస్తా ఉంది, ఏ టైంలో పేలిపోతుందో, ఏదన్నా ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఎక్కడ మేము పైర్లు పెట్టడం లేదు. మీరే చూడండి సార్, చుట్టూ మొత్తం మైదానం అయిపోయింది, పచ్చని పొలాలు సార్ ఇది.
ఈ ఈ ఆ పొగ పైరు మీద నిండిపోతున్నాయి సార్.
మొత్తం బీడు చేసేసి వదిలేసి మా బతుకు మేము బయట వెళ్ళిపోవాలనేసి చాలా వరకు అనుకున్నాం సార్. మేము ఇప్పుడు బయట వెళ్ళిపోవాలి, ఊరు వదిలి వెళ్ళిపోవాలని చాలా మంది మేము మాట్లాడుకొని అయిపోయింది సార్.
ఓకే,
అసలు ఊరు వదిలే వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఈ గడ్డిని పైనుండి వచ్చే పొగ, దీంట్లో నుండి వచ్చే ఈ రసాయనాలు ఈ గడ్డి మీద పడుతుంది. ఈ గడ్డి ఆవులు మేకలు మేస్తే మొత్తం ఎప్పటికప్పుడు వెంటనే మేసిన వెంటనే చనిపోతుందా?
బిడ్డలే చనిపోతున్నాయి
చనిపోతున్నాయి సార్, చనిపోతున్నాయి,
ఆ
చనిపోతున్నాయి బిడ్డలు వేసేస్తున్నాయి, సాగు బిడ్డలు.
ఆ
సాగు బిడ్డలే వేస్తున్నాయి సార్.
మేము ఆరు నెలలు కష్టపడి మేపేది అలా చేసేస్తున్నాయి.
ఆ
మేము ఒక పేద రైతులం సార్, పేద రైతులు. మేము ఎట్టట్లు మేకలు గాని బర్రెలు గాని ఆవులు గాని మేపుకున్నాం. ఈనే టైంలో ఆవులు చనిపోవడం, బిడ్డలు చనిపోవడం ఇలాగైపోయి మొత్తం క్షీణించిపోతా ఉంది సార్.
ఇదేమంటావు?
మొత్తం మీద ఈ ఊరే వదిలి వెళ్ళిపోవాలని చెప్పి భావంతో ఉన్నారు. కాబట్టి వెంటనే ఊరిని కాపాడతారా, ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేసి అట్లే పెట్టి పెడతారా అనే ఒక ప్రశ్న ఉదయిస్తుంది. కాబట్టి వెంటనే ఈ గ్రామాన్ని దాదాపు వందల సంవత్సరం ఇక్కడే ఉంటున్న ఈ గ్రామస్తులు, nallapalayam అంటే అసలు రేణిగుంట మండలం ఒక ఒక పేరు పోయిన ఊరు, ఆ చారిత్రాత్మక ఊరు. ఈ ఊరు దాదాపు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. అయితే ఈ మధ్యలో వచ్చిన ఈ ఫ్యాక్టరీ ఈ ఊరిని మింగైపోతుంది. కూటమి ప్రభుత్వం నిబంధనలు తగ్గట్టుగా ఈ పరిశ్రమ నడిచేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి
ఆవు నీళ్ళలో దిగేసింది, ఆవును లాగాం సార్. చేతులు చూడండి మొత్తం దద్దులు వేసిపోయినాయి.
ఇగో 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 చూడు, ఇగో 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 చూడు చూడు
ఇటు చూడండి మేడం, మొత్తం దద్దులు, మొత్తం ఒళ్ళంతా దద్దులు వేసిపోయి ఆ నీళ్లు పైన పడ్డాయి మేడం సార్. ఆవు దిగబడిపోయింది బుడదలో, దాన్ని లాగాము, మొత్తం దద్దులు వేసుకున్నాయి సార్.
ఇదంతా చూడు సార్, ఇగో ఇదంతా చూడు.
బాబు డాక్టర్ దగ్గర పోయేసి పాపనాయుడుపేట బాబు డాక్టర్ దగ్గర పోయి ఇంజక్షన్ వేసుకొచ్చాం సార్. ఈ మరత పొల్యూషన్ వల్లే మాకు ఈ మరత అయిపోయింది అని చెప్పి లాగడానికి
ఆవు లాగడానికి
లాగండి దానికి పై
వెళ్ళాం సార్, నలుగురం పోయాం సార్. మొత్తం చూడండి సార్, ఇంకా కూడా ఉంది.
సరే, ఆ నీళ్లు పోయి చూద్దాం పదండి, వాటర్ పోయి చూద్దాం పదండి.
పదరా.
ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది.
పొగ కమ్మేసింది కదా. ఓకే, ఇక్కడ మనం చూడొచ్చు ఈ పరిశ్రమ నుండి వచ్చే నీళ్ల వల్ల అసలు ఏ రంగు మారిపోతుంది చూడండి. ఇక్కడ ఈ నీళ్లు వస్తే వచ్చినప్పుడు రంగు మారిపోతుంది. అసలు ఈ ఇది ఇట్లే పొలాల మీదకి వదిలేస్తారు. మొత్తం ఏ ఈ ప్రాంతం అంతా పాపానాయుడుపేట, ఇట్లా nallapalayam ఈ ప్రాంతం అంతా కూడా కలుషితం అయిపోతుంది. ఆ ఆ దాంట్లో అసలు గడ్డి కూడా మొలిసే పరిస్థితి లేదు. నీళ్లు పారినా ఆ ప్రాంతం చూడండి, గడ్డి మొత్తం కూడా ఎండిపోయింది. ఈ గడ్డి ఈ నీళ్లు తగిలితే, ఈ కెమికల్ నీళ్లు తగిలితే మొత్తం గడ్డి, పచ్చని గడ్డి కూడా మొత్తం చచ్చిపోవాల్సిందే పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ ఎంత దారుణంగా ఉందో, మొత్తం ధ్వంసమే. దుర్గంధం వెదజల్లుతుంది. అసలు భయంకరమైన కెమికల్ స్మెల్. ఈ వాసన కానీ పీలిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు రోగాన బారిన పడిపోతున్నారు. జంతువులు దీంట్లో దిగినా కాలు పెట్టినా కాళ్ళంతా కూడా బొబ్బలు లేసి ఆ వివిధ వింత రోగాలు వస్తున్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. చూడండి, ఆ రంగు, ఆ ఒడ్డున చేరిన నీళ్లు, అదేవిధంగా ఆ రాళ్ళు రంగులే మారిపోతుంది ఆ కెమికల్ ఎఫెక్ట్ కి. కాబట్టి ఇంత భయంకరమైన ఆ ఈ దుర్గంధం వెదజల్లే కెమికల్ వాటర్ ని ఊరి మీద వదిలేస్తే జంతువులు ఎట్లా బతుకుతాయి, మనుషులు ఎట్లా బతుకుతారు? ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ పరిశ్రమని నిర్వహిస్తున్నారని చెప్పి తెలియవస్తుంది. కాబట్టి ఈ నీళ్ళని బయట వదిలేటప్పుడే ఆ శుభ్రం చేసి వదలాలా. ఇటువంటి కెమికల్స్ కలుషితమైన దుర్గంధమైన నీటిని బయట వదలకూడదని చెప్పి స్థానిక ప్రజలు, nallapalayam ప్రజలు డిమాండ్ చేయడం మనకు. చూశారు కదా, మొత్తం ఈ నీళ్లు పడిన చోటంతా కూడా గడ్డితో పాటు మాడి మసైపోతుంది. అదేవిధంగా ఈ నీళ్లు ఎక్కడికి చేరుతుందో తెలుసా? మన పవిత్రంగా భావించే స్వర్ణముఖి నీళ్ళ నదిలోకి వెళుతుంది. ఆ నది కాళహస్తి మీదుగా మళ్ళీ కొన్ని మండలాల్ని దాటుకుంటూ ఈ స్వర్ణముఖి నది ప్రవహిస్తున్నంత దూరము ప్రజలు రోగాలను పట్టి రోగాలతో పడేస్తూ పశుపక్షాదుల్ని ఇబ్బంది పెడుతూ సముద్రంలో కలుస్తుంది. జగనన్న భూరక్ష పేరుతో రెండు వేల ఇరవై పేరుతో ఇక్కడ రాళ్ళు నాటారు. ప్రధానంగా ఇది జగనన్న ఇండ్ల కోసం, కాలనీ కోసం ఏర్పాటు చేసింది. పక్కన ఉండే నల్లపాలెంలో ప్రజలే ఈ ఈ ఊరిని ఖాళీ చేసి వెళ్ళాలనుకునే సందర్భంలో ఏడ ఇండ్లు ఇస్తే ఉండేది సాధ్యం కాదని చెప్పేసి దీన్ని అసలు ఈ కాలనీ ఏర్పాటు చేయడమే మానేసినట్టున్నారు. మొత్తం ఇట్లే రాళ్ళు నాటింది ఇరవై నుండి ఇట్లే ఉన్నాయి రాళ్ళు రాళ్ళుగానే. కాబట్టి ఇక్కడ ఇంకొక విషయం కూడా కొత్తగా తెలియవచ్చింది. అసలు పెళ్లి చేసుకున్న భార్యలు కూడా కాపురం చేయకుండా వచ్చేయండి మా ఊరికి అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఈ విషయం మీద ఆ ఏం ఏం ఇక్కడ భార్యలు కాపురం చేయడం లేదని విన్నా, నిజమేనా?
అవును సార్. ఇక్కడ వచ్చి బయట సూళ్లూరుపేట కానీ ఇటు నగిరి ప్రాంతం కానీ ఎక్కడ నుంచి వస్తా చేసుకుంటున్నాము.
ఎందుకే?
వాళ్ళు కూడా ఈ స్మెల్ చూసి ఇక్కడ ఉండే ఒక సౌండ్ చూసి ఏ టైంలో పేలిపోతుంది ఏమో, మా అమ్మగారింటికి వెళ్ళిపోతారండి అని ఉండే వాళ్ళని కూడా అక్కడికి తీసుకెళ్లిపోయే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి సార్.
బిడ్డలు పుడితే కూడా అట్లా
బిడ్డలు పుడితే కూడా ఇలాగా రోగాలు రావటం కానీ, ఆఫ్టర్ నాకే చూడండి పుట్టిన పిల్లకాయలు కూడా ఇలాగ అయిపోతుంది అని భయపడుతున్నారు సార్.
అని భయపడుతున్నారు. ఓకే, ఇది చూసాం కదా. అసలు జగనన్న కాలనీ ఏర్పాటుకు సంబంధించి సిద్ధం కాల ఇక్కడుండే ప్రజలు వలసపోవడానికి సిద్ధమైపోతున్నారు. కట్టుకున్న భార్యలు కాపురం చేయడం లేదు. అసలు కుటుంబాలు కుటుంబాలే వలసపోవడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం తగు విధంగా చర్య తీసుకొని నిబంధనలు పాటిస్తారా, పరిశ్రమను ఎత్తేస్తారా అని చెప్పి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నీకేం పడలేదు, నేనేం చెప్పాను, ముక్కు పెట్టుకుని పోతానే అట్నే కమ్ముకునేస్తుంది నిన్ను కూడా అట్నే మనం ఇది వేసి కమ్ముకునేస్తారు. ఎవరు నాయన
నల్లగా వచ్చేస్తుందా?
ఏందే పొడి అట్నే ఇంకొంచెం చాలే అటు పోతా, ఏం పడలే.
కవర్ వేసుకుంటే కవర్ కవర్ వేసుకుని పడుకుంటే
అడుగు
చల్లగా ఉంటుంది కవర్ మీద.
దానికి చెప్పండి తిట్టింది అరగదు.
టవల్ మీద పేరకపోతా ఉంది.
పొడి రాలిపోతా ఉంది సార్ అట్లే.
పొడి ఏం పొడి నాయన, ముక్కు
మరి తెల్లవారితే నాలుగు మూడున్నర కాడైతే బండ్లు పోవాలంటే కూడా భయపడతాయి సార్.
పొడి పోతా. మా ఏ మూడు ఎకరాలు ఉన్నది నాకు అక్కడ కట్ట కింద వదిలేసిన వాళ్ళు చచ్చినారని కట్ట పైసా ఈలే మనం మాకు.
పొగ కమ్మేస్తుంది, ఎదురు బండి కనపడటం లేదు, ఎదురు బండి కనపడటం లేదు. మీకు చెప్పాను సార్ ఇంతకు ముందే, మొత్తం పచ్చని పొలాలు అవి, మొత్తం పైర్లు పెడుతున్న వాళ్ళు మేము పేద రైతులు, పేద రైతులే, పెద్ద గొప్ప రైతులేం కాదు.
అడుగా
ఈ ఫ్యాక్టరీ ఎప్పుడు పేలిపోతుందో, ఏ సందర్భాన్ని ఏం జరుగుతుంది అని భయపడి మేము సేద్యాలు మొగిచ్చేసాం సార్ దాన్ని.
అయ్యా ఇప్పుడు ఆ గింజలు కూడా ఆ గింజలు ఎట్టున్నాయా ఒకసారి వేస్తా అంటే ధాన్యం వేసుకుని నీ బొట్టోడికి వేసినాను అనుకో, ఏమ్మా ఈ నల్ల కూడా ఇదో వాసన వస్తున్నాయి, గిల్లు చూసి నలిపే ఆడు పోసినాడు. నాయన నీ దండం పెడతానని ఫ్యాక్టరీలు పుణ్యం కట్టుకున్నారు, మేము బీదోళ్ళు అంటే కూల్చుకోమన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఉంటే పో. ఇప్పుడు ఈ
అట్లా ఉంది సార్ మా
ధాన్యం
వచ్చేస్తాను అడిగాల
పరిస్థితి.
పండించిన ధాన్యం కూడా అమ్ముడు పోవడం లేదని చెప్పి చెప్పుకొస్తున్నారు.
ఎవరు ఒకటి పేమెంట్ ఆయన చిన్నానాయుడు అల్లుడు మనోహర్
మనం చూసాం కదా, ఆరోగ్యం జ్వరాలు వస్తున్నాయి, జంతువులు చచ్చిపోతున్నాయి, భార్యలు కాపురం చేయడం లేదు, ఆ ధాన్యం అమ్ముడు పోవడం లేదు. ఇన్ని సమస్యలతో ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు ఇప్పుడు మనం హఠాత్తుగా వచ్చాం. హఠాత్తుగా వస్తేనే ఇంతమంది ఇక్కడ నిమిషంలో గుమికూడిపోయారు. కాబట్టి ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అనేది మీరు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అర్థం చేసుకొని సమస్య పరిష్కారం తీసుకు ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం.
ఏం భయం.
ఇది నల్లపాలెంలో ఈ పాఠశాలలోని బోర్. ఇది మామూలుగా బిడ్డలు నీళ్లు తాగేది, దాంతోపాటు ఈ nallapalayam ప్రజలు కూడా ఇక్కడ నీళ్లు ఈ కొట్టుకొని నీళ్లు లేనప్పుడు దీన్ని కొట్టుకుపోయి తాగేవాళ్ళు. ఇప్పుడు దీని లోపల పురుగులు పడి ఆ కలుషితమైన నీళ్లు దీంట్లో కెమికల్ వాటర్ రావడం వల్ల దీన్ని తాగొద్దని చెప్పి ప్రభుత్వం చెకప్ చేసిన తర్వాత ఏం చెప్పారు వాళ్ళు?
నీళ్ళు తాగబాని కలుషితం అయిపోయినాయి, ఇవి జబ్బులు వస్తాయి తాగబాని కంప కొట్టేసాను.
తాగొద్దన్నారు.
తాగొద్దని.
ఇది పరిస్థితి. కాబట్టి nallapalayamలో మనం కానీ చూసినామంటే పశువులు సమస్యలు, భార్యలు కాపురాలు చేయడం లేదు. అదేవిధంగా నలభై మంది బా దాదాపు చనిపోయినారు. ఇక్కడ ఉండే బోర్లన్నీ కలుషితమైపోయింది. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలు ఈ ఊర్లోనే ఉండకుండా వెళ్ళిపోతాము అన్నంత ఆవేదనతో ఉన్నారు.
నీళ్ళు లేనప్పుడు ఏడు కొట్టుకుంటున్నాం, ఇది కూడా పూడిసింది. మేము ఎట్టా?
బోరింగ్ చిన్నబ్బానే కె గంగిరెడ్డి ఈ చుట్టుపక్కల మండలాలందరికీ కావాల్సిన వాడు. ఎందుకంటే ఎవరు బోరింగ్ రిపేర్ చేయాలన్నా పంచాయతీల్లో కానీ ఇంకెక్కడ కావాలని పిలిచినా ఈయనే పరిగెత్తాలి. అట్లాంటి మనిషికి ఒక్కరోజు వాంతులు బేదులు అయింది అంతే, ఇంకా చచ్చిపోయాడు పాపం. కాబట్టి ఈ పరిస్థితికి అంతా కారణమేమో ఆరాధిస్తే కలుషిత వాతావరణమే అని తెలిసింది. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.